శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
చిత్తూరు నగరంలో తపోవనంలోని కృత్రిమ కాలు అమర్చేందుకు కొలతలు తీసే కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ జిల్లా అధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ ఫ్రీడమ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లాలో విభిన్న ప్రతిభావంతులు, ప్రత్యేక ప్రతిభావంతులకు కృత్రిమ కాలు అమర్చుకోవడానికి కొలతలు తీసే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. ఎంపిక చేసిన అభ్యర్థులకు 25 రోజుల తర్వాత 51,000 రూపాయలు విలువ చేసే కృత్రిమ కాళ్లను పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన వచ్చిందని చెప్పారు. కార్యక్రమంలో ఫ్రీడమ్ ట్రస్ట్ ప్రతినిధులు, విభిన్న ప్రతిభావంతుల సంఘం నాయకులు, ప్రత్యేక ప్రతిభావంతులు పాల్గొన్నారు.
రెడ్డి ఫ్రీడమ్ ట్రస్ట్ చెన్నైలోంచి వచ్చిన్నాను. ఇక్కడ చిత్తూరులో జరిగే క్యాంప్ ఇప్పుడు రాస్లో ఈయన అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీనివాసన్ సార్తో మేము ఒక 2 మంత్స్ ముందర ఇనిషియేట్ చేసాము, ఈ మరి కాళ్ళు లేని వాళ్ళకు కాళ్ళు ఇవ్వాలని. ఇది మేము 28 సంవత్సరాలుగా చేస్తున్నాం. మేము 12 స్టేట్స్లో ఉన్నాం. మేము ఇండియాలో ఇంతవరకు 38,000 మంది బెనిఫిట్ అయిండారు దీనివల్ల. మా ఫౌండర్ ఏమో డాక్టర్ సుందర్ అని చెప్పి, is a President's Award winner social సర్వీస్కి. ఆయన విజన్ వచ్చి ఇండియాలో ఎవరెవరికి కాలు లేదో వాళ్ళంతా నడిపించాలి, అది ఆయన విజన్. సో ఈ క్యాంప్ శ్రీనివాసన్ సార్తో ఇది మాట్లాడి 2 మంత్స్ బ్యాక్ మేము ప్లాన్ చేసినాము. ఒక డోనర్ని కూడా మ్యాప్ చేసాం, సావెక్స్ టెక్నాలజీస్ అని బాంబే నుంచి. వాళ్ళు చెప్పారు, మీరు చేయండి, మేము we will take the cost. మేమేమో ఒక 100 మంది వస్తాం అనుకున్నాము, బట్ ఇప్పుడు ఒక 220 మంది ఇంతవరకు రిజిస్టర్ చేస్తున్నాము. ఎవరిని తిరిగి పంపించడం లేదండి. ఎన్ని మంది వస్తేనో వాళ్ళకి ఇవ్వబోతాము. కొలతలు ఎత్తుకుని సెప్టెంబర్ 14th మేము తిరిగి వస్తాము డిస్ట్రిబ్యూషన్కి. వెన్యూ ఇంకా ఫిక్స్ అవ్వలే, శ్రీనివాసన్ గారు ఫిక్స్ చేస్తారు. అప్పుడు వచ్చినప్పుడు వాళ్ళకు ఈ కాళ్ళు లేని వాళ్ళకు ఫిట్మెంట్ ఇచ్చి, ట్రైనింగ్ అంతా ఇచ్చి, ఎట్ట వాడాలి అన్నీ ఇచ్చి కాళ్ళు ఇచ్చేసి పోతాము. 14.
26వ తారీఖు నాడు స్థానిక రాస్ ఓల్డేజ్ హోమ్ ప్రిమిసిస్ తపోవనంలో విభిన్న ప్రతిభావంతులకి ఎవరికైతే కాళ్ళు లేవో కృత్రిమ కాళ్ళు ఇవ్వడానికి అసెస్మెంట్ క్యాంప్ అంటే కొలతలు అవన్నీ వేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి ముఖ్యంగా ఫ్రీడమ్ ట్రస్ట్ సుదర్శన్ రెడ్డి గారు వారు మెంబరు, ఫ్రీడమ్ ట్రస్ట్ ద్వారా ఇది స్పాన్సర్ చేయబడింది. అంతేకాకుండా సేవెక్స్ అనే యొక్క స్వచ్ఛంద సంస్థ వారు ఈ యొక్క కృత్రిమ కాళ్ళన్నింటినీ కూడా స్పాన్సర్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున విభిన్న ప్రతిభావంతులు మరియు సంక్షేమ శాఖ తరఫున ఇక్కడ మేము ఈ రోజున ఈ అసెస్మెంట్ క్యాంప్ నిర్వహించి ఒక 20-25 రోజుల తర్వాత ఒక్కొక్క లెగ్ ఆర్టిఫిషియల్ లెగ్ 51,000 రూపాయలు విలువైనటువంటిది, లైట్ వెయిట్ మరియు హైలీ సోఫిస్టికేటెడ్ ఉన్నది మేము ఈ యొక్క ఫ్రీడమ్ ట్రస్ట్ వారి సౌజన్యంతో ఇక్కడ చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులందరికీ కూడా ఇవ్వడానికి మేము ఈ యొక్క క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఒక 20-25 డేస్ అయిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మా కమ్యూనికేషన్ రాగానే ఒక భారీ స్థాయిలో ఫంక్షన్ అవన్నీ కూడా పెట్టేసి వీళ్ళందరికీ కూడా ఎవరైతే కొలతలు తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఎవరిని మిస్ అవ్వకుండా వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఆర్టిఫిషియల్ లెగ్స్ ఇవ్వడం జరుగుతుంది. యాక్చువల్గా మేము ఒక 80 నుంచి 100 వరకు వస్తారని అనుకున్నాము, కానీ మాకు 225 మంది ఇప్పటికే టోకెన్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా అంటే మేము అనుకున్న దానికన్నా కూడా ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా ఎక్కువ మంది వచ్చారు. కానీ ఎవరిని నిరుత్సాహపరచము, అందరికీ కూడా ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా ఈ యొక్క ఆర్టిఫిషియల్ లింబ్స్ మంచి కాస్ట్లీ అయినది వీళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.